పోర్టులు అంటే కేవలం నిర్మాణాలే కాదు, అవి రాష్ట్ర అభివృద్ధికి పునాదులు అని నమ్మి ఆ నమ్మకం విశ్వాసంతోనే రాష్ట్ర ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒకేసారి 4 పోర్టు నిర్మాణాన్ని ప్రారంభించి చరిత్ర సృష్టించడం జరిగింది. రాష్ట్ర ప్రజల అభివృద్ధి, రాష్ట్ర ప్రజల సంక్షేమం, రాష్ట్ర పురోగతి, రాష్ట్రంలో ఉన్నటువంటి పిల్లలకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలనేటువంటి లక్ష్యంతో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి ఈ చారిత్రాత్మక నిర్ణయం వెనక రాష్ట్ర అభివృద్ధి కోసం జగనన్న ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు, పోర్టుల నిర్మాణంలో వేసినటువంటి అడుగులు తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ చూసి తీరాల్సినటువంటి పరిస్థితి. అందరం కూడా వైఎస్ఆర్సీపీ అఫీషియల్ ఎక్స్ పోస్ట్లో ఆదివారం సాయంత్రం 7 గంటలకి విడుదల చేయనున్నటువంటి వీడియోని తప్పకుండా చూడవలసిందిగా నేను విన్నవిస్తున్నాను.